రాయదుర్గం పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన కళ్యాణ మంటపాన్ని రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. శుక్రవారం ఉదయం ఆ సంఘం నేతలతో కలిసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి కళ్యాణ మంటపం హాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభ సభలో ఎమ్మెల్యే మాట్లాడారు. రాయదుర్గం నియోజకవర్గ పరిధిలోని ఆలయాల అభివృద్ధికి, పునరుద్ధరణకు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తాయి రాజశేఖర్, పలువురు కుల పెద్దలు పాల్గొన్నారు.
నిన్నటి వరకు బాగుందంట ఫ్లో, రాత్రి నుంచి తగ్గింది.
చంద్రన్న కొద్ది వెనక్కి.
లేదు. Okay sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.